మంత్రి సీతక్క మాట్లాడుతూ ఈ ఏడాది నాలుగైదు డిగ్రీల ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవడం జరుగుతుందని, ప్రజలు హెచ్చరికలు పాటిస్తూ జాగ్రత్తలు తీసుకోవాలని, ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ప్రజలు అత్యవసరమైతే తప్ప ఇంట్లో నుంచి బయటికి రావద్దని కోరారు.
రాష్ట్ర ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గత కొంతకాలంగా పెద్ద ఎత్తున హైయెస్ట్ టెంపరేచర్ అనేది రావడంతో ముఖ్యంగా మారుమూల ప్రాంతాలలో, గోదావరి పరివాహక ప్రాంతాలలో కూడా ఎండ తీవ్రత ఎక్కువ ఉండడంతో మరి భక్త ప్రజలందరికీ కూడా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉన్న రీత్యా అందరూ కూడా ఎవరికి వాళ్ళు స్వీయ జాగ్రత్తలు పాటించాల్సి ఉన్నంత దృష్ట్యా మరి అందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని బయటికి రావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కూలీలు పొద్దున్నే ఆరు గంటలకు పోయి పది గంటల లోపు ఇండళ్ళకు వస్తే బాగుంటుందని తెలియజేస్తాను. పొద్దున్ననక ఎండలో ఉంటే ఆ ఎండ దెబ్బ తలిగి మరి మో బాగుంటుంది. లేక క్యాప్ లేదా గుడ్డ ఇట్లా కట్టుకుంటే కట్టుకొని బయటకు వస్తేనే కొంత ఎండ నుంచి రక్షణ ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, గోదావరి పరివాహక ప్రాంతం, అటవీ ప్రాంతం ఇటు పెద్ద ఎక్కువ కనబడుతుంది కాబట్టి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా ప్రాంతాల్లో కూడా ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ కోరుకుంటా ఉన్నాం. నమస్కారం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.